చీర కట్టుకోవాలి కానీ చుట్టుకోకూడదు. కట్టుకుంటే ఆ కట్టు ఎవరినైనా ఆకట్టుకోవాలి.
నువ్వు కవితలు చెప్పినంత ఈజీ కాదే చీర కట్టుకోవడం.
చూసుకో.
My God, నేనేనా?
కాదు, నేను.
Sandhya, Sandhya.
Ravi వస్తున్నాడు.
Hi Sandhya.
Hi.
Hi Roopa.
Hi.
నీకోసం ఇంటికి వెళ్ళాను. బామ్మ నువ్వు ఇక్కడ ఉన్నావని చెప్పింది. ఆపరేటింగ్ సిస్టమ్కి సంబంధించిన సీడీస్ నా ఫ్రెండ్ ఇంట్లో కనిపిస్తే తీసుకొచ్చాను. ఏంటి షాపింగ్ పనే లేదా? హ్యాపీగా ఇంట్లోనే ఉన్నావు?
Thanks రా.
దేనికి?
నేను ఈ సీడీస్ కోసమే వెతుకుతున్నాను. సగం పని తగ్గించావు.
నీ పని ఓకే, బామ్మ చేతిలో నా పని అయిపోయింది.
ఏ
అసలే అది పొద్దున్నే లేచి కంప్యూటర్ అంటూ పరిగెడుతుంటే నువ్వు చాడీలిచ్చి చెడగొడతావా అంటూ నా క్లాస్ పీకడం మొదలుపెట్టింది.
చాడీలా?
అదే మీ బామ్మ భాషలో సీడీలు సీడీలు.
ఓ,
ఆ రూపా, ఒక విషయం అడగడం మర్చిపోయాను. అంకుల్ ఇంట్లో లేరా? కనబడడం లేదు.
బయటికి వెళ్ళారు.
ఓ ఓకే
ఓకే రూపా, వెళ్ళొస్తాను. బామ్మ నా కోసం వెయిట్ చేస్తుంటుంది.
ఓకే రూపా, నేను కూడా వెళ్తాను, చిన్న పనుంది. సారీ, చెప్పడం మర్చిపోయాను. నీ వల్ల శారీకే అందం వచ్చింది. గుడ్.
తానా తానా తనననా తననా తనా తనా తనననా తనననా తననా తనా తనా తనననా తనననా. ఇవాళ నాలో ఏమైంది, గుండెల్లో ఏదో మొదలైంది. ఇవాళ నాలో ఏమైంది, గుండెల్లో ఏదో మొదలైంది. మనసునా నిలిచిన అతని కదలికలేనా, తను తడిపినదేమో కనులు మురిసిన వేళ అడుగు నిలవకరానా. ఇవాళ నాలో ఏమైంది, గుండెల్లో ఏదో మొదలైంది.
కునుకు వీడి మది తుదకు నిన్నే జత పడుచు వయసు కొరే ప్రాణం. కలలో ఇలలో మెదిలే అలజడి నీదై, అందాల హిమగిరిలో నిలువలేని తేజం, మందార మకరందం తెలుపలేని నైజం, మారని మనసు మోయని బరువు వలచుకొనే. ఇవాళ నాలో ఏమైంది, గుండెల్లో ఏదో మొదలైంది. అసలు ఏమిటది మరువలేనిదది, సెగలు గొలిపే స్వేద సారం. ప్రథమా ప్రతిమా నిలిచి పదవళి నీదై, బంగారు ఖనిజములు దొరకలేని వైనం, సింగారి అధరములు పలుకలేని మౌనం, కోరని తలపు ఆరని వలపు రగులుకొనే. ఇవాళ నాలో ఏమైంది, గుండెల్లో ఏదో మొదలైంది.
సార్ టైం ఎంత అయింది?
టెన్ అయింది.
నమస్తే మేజర్ సాబ్.
నమస్తే. జాగింగ్ ఈ టైంలోనా?
అదొక పదహారేళ్ల కథ, చెప్పమంటారా?
వద్దులేండి, నాలుగు ముక్కల్లో చెప్పండి.
ఏం చెప్పమంటారు సార్, మా వాడి సినిమా పిచ్చి నాకు కూడా అంటుకుంది.
మంచిదేగా, మీవాడు మీరు హీరోలైతే ఇండస్ట్రీ అంతా మీ ఇంట్లోనే ఉంటుంది.
<laughs> ఇండస్ట్రీ అంతా ఏమో కానీ ప్రస్తుతానికి మా ఇంట్లో ఒక కమెడియన్ మాత్రం ఉంది, మా ఆవిడ.
ఎవరు?
<laughs> సరే, కామెడీ కోసం అన్నాను కానీ ఈ మధ్య మా వాడు ఒక సినిమాలో హీరో వేషం ఉందని చెప్పాడు. మరి హీరో అంటే కాస్త డ్యాన్సులు అవి ఉంటాయి కదా, అందుకోసమని జాగింగ్ చేస్తే కాస్త బాడీ ఫిట్గా ఉంటుందని. <laughs>
ప్లాన్ బాగానే ఉంది, కానీ ఈ టైంలో జాగింగ్ చేశారనుకోండి, వచ్చేది బాడీ కాదు, అంబులెన్స్.
మరి ఓహో, వన్ జీరో ఎయిట్.
<laughs> ఈ టైంలో లైట్లేంటి
<laughs> అది నిర్ణయించాల్సింది మనం కాదండి.
మరి?
బ్రహ్మం, కరెంటు బ్రహ్మం
అది
వద్దు. ఈ బ్రహ్మంతో పెట్టుకుంటే కరెంట్ కట్ అయిపోద్ది. కంప్లైంట్ ఇచ్చారుగా, వెళ్ళండి.
బ్రహ్మం గారు, వేస్ట్ పేపర్ ఏమైనా ఉందా?
ఇదిగో ఆ పేపర్ అంటే అటు. ఏంటంటే ఎలా చూస్తారు? మీ కంప్లైంట్ ముఖ్యమా కాగితం ముఖ్యమా?
కంప్లైంటే సార్.
అయితే ఆ పేపర్ అక్కడ ఇచ్చేయండి, వెళ్ళండి. ఎంత కొట్టినా ఇది పని చేయట్లేదంటే.
మనం ఎప్పుడు పని చేసాం కనుక.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇక్కడ బ్రహ్మం అంటే?
నో బ్రహ్మం, కరెంటు బ్రహ్మం. చెప్పండి ఏంటి ప్రాబ్లం?
మా కాలనీలో
ఏం లైట్లు వెలగటం లేదా?
వెలుగుతున్నాయండి.
వెలుగుతున్నా కూడా కంప్లైంటే. కరెంటు బ్రహ్మంతో కామెడీగా ఉందా?
కామెడీ ఏం లేదండి, నైట్ వెలగాల్సిన బలుగులు పగలు వెలుగుతున్నాయి.
ఓహో, అట్నుంచి వచ్చారా? కంప్లైంట్ ఇచ్చారుగా, వెళ్ళండి చూద్దాం, వెళ్ళండి.
Thank you sir. ఇక్కడ చిన్న సంతకం పెట్టండి.
ఏంటి ఆటోగ్రాఫా?
కాదు, కంప్లైంట్ అందినట్టు అక్నాలెడ్జ్మెంట్ అండి. అదే చేత్తో కొంచెం స్టాంప్ కూడా వేయండి.
ఏం స్టాంపు? పోస్టల్ స్టాంపా, రెవెన్యూ స్టాంపా?
Office stamp. అదే సార్ మీ ఆఫీస్ స్టాంప్.
Office stamp.
ఎప్పుడు వస్తున్నారు సార్?
పద పదవా, పద వెళ్దాం పద. ఏంటే మాకేం పని పాట లేదనుకున్నావా? కంప్లైంట్ ఇచ్చావు కదా, వెళ్ళు. Office stamp, autograph. ఏంటి వేస్ట్ పేపర్ కావాలన్నావుగా, తీసుకో. ఈ బ్రహ్మంతో పెట్టుకుంటే కరెంట్ కట్ అయిపోద్ది.
ఏయ్, టైం ఎయిట్ థర్టీ అయింది, ఇక బయలుదేరదామా?
ఒక్క హాఫ్ అన్ అవర్ ఆగి వెళ్దాంలే, సంధ్య కూడా వర్క్ చేసుకుంటుంది కదా.
అబ్బా, సంధ్యకి లేట్ అయితే రవి వస్తాడు, నాకు లేట్ అయితే మా నాన్న వస్తాడు.
It's okay.
Sandhya bye. Bye Sandhya.
Bye bye.
Bye Sandhya.
నువ్వెప్పుడు వచ్చావు?
నువ్వు ఆవలించడానికి అరగంట ముందు. ముందు ఈ కాఫీ తాగు.
Thank you. Shit,
ఏమైంది?
హాఫ్ అన్ అవర్ నుండి ట్రబుల్ పెడుతోంది. ఈ ఒక్కటి అయిపోతే వర్క్ అయిపోయినట్టే.
ఓకే, నేను చెప్పినట్టు చెయ్యి. ఆ కర్సర్ అక్కడ తీసుకెళ్ళు. కంట్రోల్కి కొట్టు. అలా కాదు, like this. One minute. Checked out, checked out. ఏమైంది? ఉన్నది కూడా పోయిందా?
ఇంత బ్రెయిన్ పెట్టుకుని ఎందుకురా వేస్ట్ చేసుకుంటావు? హాఫ్ అన్ అవర్ పట్టిన దాన్ని ఫైవ్ మినిట్స్లో సాల్వ్ చేసావు. You great. Yes, we did it.
Appointment రేపే కదా? Good luck.
Thank you. Hello sir, I'm Sandhya. అయ్యో, good morning sir, I'm Sandhya. Oh God,
Hello Sandhya, అంత టెన్షన్ పడొద్దు.
ఎలా
ఫేస్ మీద చిరునవ్వు చెరగనివ్వద్దు. Smile makes many things, you know. Yes, that's good.
ఆ బామ్మా
ఇంద ఇందమ్మా, ఇందరా.
ఇంకొంచెం పెట్టే.
ఇది ప్రసాదం రా, టిఫిన్ కాదు.
ప్రసాదం ప్రసాదంలా తినడం అందరి స్టైల్, ప్రసాదాన్ని టిఫిన్లా తినడం నా స్టైల్.
ఏడ్సావ్.
స్టైల్కి ఏం కానీ అలా తింటే లూజ్ మోషన్స్ అవుతాయి. సంధ్య, నువ్వు రెడీయా?
నేను రెడీ, నువ్వే లేట్. మనం జస్ట్ హాఫ్ అన్ అవర్లో అక్కడ ఉండాలి.
హాఫ్ అన్ అవర్లో హాఫ్ చాలు.
ష్యూర్?
షూర్, చూసుకో.